Welcome back to Canada Telugu family friends. నిన్న ఇవాళ బాగా మంచు పడింది. ఇప్పుడే ఇగో ఈ డ్రైవేలో కాకుండా సైడ్ వాక్ క్లీన్ చేశాను. ఒక గంట పట్టింది అది చేయడానికి. మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇగో ఈ షవల్తోనే ఇప్పుడే చేశాను. చూడండి ఎలా ఉందో ఇది. చూడండి పక్క వాళ్ళ ఇంటి మీద చూడండి ఎలా పడిందో. చూసారా ఎలా బయటకు వచ్చేసేది. చూడండి మీరు ఎలా పడిందో. అదో ఇంకా ఇదంతా డ్రైవే. కారు మీద చూడండి ఎలా పడిందో. అలా కారు నిండా పడింది. ఇక పక్క వాళ్ళది మొక్కల మీద, కార్ల మీద ఇలా పడిపోయింది. ఒక కారు పోర్టికోలో ఉంది కాబట్టి పర్వాలా. చూడండి ఆల్మోస్ట్ చాలా కార్లు చూడొచ్చు ఫుల్ అయిపోయినాయి. ఇంటి మీద చూడండి ఎలా ఉందో. అగో ఆవిడ ఆ బాబు తీస్తున్నాడు అక్కడ. మనము కొంచెం తీసాము. ఈ సైడ్ వాక్ అంతా మన సైడ్ వాక్ మనమే క్లియర్ చేసుకోవాలి. ఇక్కడ ఎవడన్నా పడ్డాడంటే మన ఇన్సూరెన్స్లోకి వస్తుంది. సిటీ వాడు వచ్చి మనకి ఫైన్ వేసిపోతాడు. ఇగో ఇక్కడ మొదలెడితే నల్ల నల్లగా కనిపించేది. ఈ కొంచెం ఇది తీయడానికి నాకు గంట సేపు పట్టింది. అక్కడి నుంచి అక్కడ వరకు, అంటే మన ప్లేస్ ఎక్కడుందో అక్కడ వరకు అక్కడ వరకు తీయడానికి ఇది నాకు గంట పట్టింది. కొంచెం గీకి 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 తీయడానికి. ఇంకా ఈ డ్రైవే కూడా మనం క్లియర్ చేసుకోవాలి. అది ఎప్పుడు అవుతుందో తెలీదు. మీరు చూడొచ్చు ఇళ్ళ మీద కూడా ఎలా ఉందో, అన్ని ఇళ్ళ కప్పుల మీద. ఈ వారం అంతా స్నో చూపించాడు. ఇప్పుడు ఈ తీసిన చోట నేను ఇంకా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే ఇది కరుగుతుంది, లేకపోతే ఇది కరగదు. ఇంకా మా అబ్బాయి కూడా వచ్చాడు ఇక్కడికి ఆడుకోవడానికి స్నోలో. ఇంకా స్నో షూ వేసుకుని, మంకీ క్యాప్ వేసుకుని, జాకెట్లు వేసుకుని ఇంతసేపు చేశా కాబట్టి కాస్త గ్లౌజులు తీసేసాను, లేకపోతే గ్లౌజులు వేసుకుని చేయాల్సి వస్తుంది. ఇగో చూడండి కార్లు కూడా నెమ్మదిగా వెళ్తున్నాయి. ఈ స్నో పడేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఫ్రెండ్స్, తర్వాత తీసిన తర్వాత అది ఎలా మారుతుంది అంటే బురద బురదలా మారుతుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి ఈ రంగులోకి మారిపోతుంది, మొత్తం గట్టి పడిపోతుంది. ఇలా నల్లగా అయ్యి ఇలా నల్లగా అయ్యి బురదలా అయిపోయేటప్పటికీ అది రాదు ఓ పట్టాన, చాలా బరువు ఉంటుంది. ప్లస్ ఆ రోడ్డు మీద ఉన్నది కాస్త ఫ్రీజ్ అయిపోతే అదంతా బ్లాక్ ఐస్ అయిపోతుంది. బ్లాక్ ఐస్ అయిందంటే జారిపోతుంది, కార్లు కూడా స్కిడ్ అయిపోతాయి, ఒకదానికొకటి వెళ్ళి గుద్దుకోవడం అలాంటివి మీరు చూసే ఉంటారు చాలా వీడియోల్లో. అలాంటివన్నీ అలా బ్లాక్ ఐస్ అయినప్పుడు ఉంటుంది. మా అబ్బాయి వెళ్ళిపోయాడా, ఆ కారు మీద ఇచ్చేస్తున్నాడు వాడు.
అరే అలా తీయకూడదు, దానికి బ్రష్ ఉంటుంది. అమ్మని అడుగు బ్రష్ ఇస్తుంది. వైభవ్ అమ్మని అడుగు బ్రష్ ఇస్తుంది. ఇలా నిన్న నేను కార్లు అన్నీ చాలామంది అక్కడక్కడ చేశారు, అందరూ చేయలేదు. కానీ ట్రాఫిక్ కూడా చాలా నెమ్మది వెళ్తుంది. మీరు చూడొచ్చు, ఇటు స్లోగా జాగ్రత్తగా వెళ్తున్నారు. ఆకాశం మటుకు చూడ్డానికి మనం ప్రస్తుతానికి బాగానే ఉంది, కాస్త అక్కడక్కడ బ్లూ కనిపిస్తుంది. ఇలా చూడండి ఆకాశం అక్కడ కొంచెం ఎండగా అలా ఉంది, కానీ మీరు చూడొచ్చు అన్నీ అలా ఉంది, ప్రతి ఇంటి మీద స్నోనే. అది పరిస్థితి. మళ్ళీ రేపు ఉంది స్నో, కానీ అయినా మనం డ్రైవే క్లీన్ చేయాలి, అది చేయాలి ఇక్కడ. లేదంటే ఇది గట్టిపడిందంటే కారు పోదు, కారు జారిపోతూ ఉంటుంది, రివర్స్ తీసుకోలేం, పెట్టుకోలేం. సో అదొక తలకాయ నొప్పి. నన్ను అది బ్రష్తో క్లీన్ చేయాలి, చేత్తో కాదు. చేతులు నొప్పి, చల్లబడిపోయి నొప్పి వస్తాయి.
But it's fun though, like.
No, హ్యాండ్తో కాదు, బ్రష్తో చేయాలి నాన్న. అదండి Canada లో ఇది. వెస్ట్ కోస్ట్ అంతా ఈ వారం మొత్తం ఇలా అని చూపించాడు. ఆర్టిక్ ఏదో చెప్పాడు, ఏం చెప్పాడో కూడా మర్చిపోయా. ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత వెళ్ళి సాల్ట్ తీసుకొచ్చి అదంతా చల్లి రావాలి. ఒకవేళ సాల్ట్ వేసిన తర్వాత రాళ్ళ ఉప్పు, దాని మీద మనకి ఐస్ పడ్డా మంచు పడ్డా కూడా ఆ వేడికి అది కరిగి అక్కడ హోల్స్ వచ్చేసి క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే మీకు ఒకసారి చూపిద్దాము ఎలా ఉంటుంది ఏంటి, మంచు పడేటప్పుడు ఎంత ఫన్గా ఉంటుందో అది క్లీన్ చేయడానికి అంత ఇదవుతుంది. రెండు రోజులు ఒళ్ళు నొప్పులు వస్తాయి కొంచెం చేసినందుకే, ఎందుకంటే మనకి ఇది రెగ్యులర్గా అలవాటు ఉండదు కదా, అందుకని ఇంకా మన పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంటుంది రెండు రోజులు. Thank you for watching friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి టైర్ అచ్చులు పడిపోయి ఎక్కడికక్కడ. Thank you friends, bye for now.